నమస్తే, welcome to S P news. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వెదులపల్లి గ్రామ పంచాయతీలో పిఎసిఎస్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నందు అరవై నాలుగు లక్షల ఆరు వందల తొమ్మిది రూపాయలు రైతులు ఖాతాదారులు వారు తీసుకున్న బాకీల నిమిత్తం వాయిదాలుగా జమ చేసిన మొత్తాన్ని అదే సహకార సంఘంలో సీఈఓగా విధులు నిర్వర్తిస్తున్న సురేంద్ర, భారతి, పోసయ్య ఈ ముగ్గురు వ్యక్తులు వాడుకున్నారని వీరి నుండి ఆ మొత్తాన్ని రికవరీ చేయవలసిందిగా పై అధికారుల ఆదేశాల మేరకు ఇంచుమించు యాభై ఏడు లక్షల వరకు రికవరీ చేశామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పిఎసిఎస్ అధికారి ఇన్వెస్టిగేషన్ ఆడిటర్ ఎస్పీ న్యూస్ తో మాట్లాడుతూ ఇంకా ఏడు లక్షల సుమారు రికవరీ రావాల్సి ఉందని, కొంతమంది రైతులు సహకార సంఘం నుండి వ్యవసాయ లోన్లు ఇవ్వని కారణంగా మంగళవారం ఉదయం రైతులంతా కలిసి పిఎసిఎస్ వద్ద ఆందోళనకు దిగారు. అధికారులు రైతులను సమన్వయపరిచి త్వరలో రికవరీ పూర్తి చేసి రైతులకు వ్యవసాయ రుణాలు అందుబాటులోకి తీసుకువస్తామని తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు ఏఆర్ శివకుమార్. నేను డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ రాజమహేంద్రవరంలో సీనియర్ ఆడిటర్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం వెదుళ్ళపల్లి పిఏసీసీ నందు జరిగిన అవకతవకలపై నన్ను సెక్షన్ ఫిఫ్టీ వన్ విచారణాధికారిగా నియమించడం జరిగింది. విచారణలో భాగంగా ఈ సంఘ కార్యదర్శిపై సంఘ సభ్యుల నుండి తీసుకున్న అప్పులు రసీదులు లేకుండా తీసుకున్న జరిగిన రకరకాల అభియోగాల నేపథ్యంలో ప్రస్తుతం సంఘ రైతులకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంఘ ఫైనాన్సింగ్ బ్యాంక్ అయినటువంటి డీసీసీబీ రఘుదేవపురం వారి దాన్ని రికార్డులు వెరిఫై చేయడమే కాకుండా అప్పుడు ఆ పీరియడ్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఈ రోజు వరకు బ్యాంక్ నందు పనిచేసిన బ్యాంక్ మేనేజరు, సీఈఓ, అలాగే సంఘ సిబ్బంది అందరినీ కూడా విచారణ చేసి సంఘ రికార్డులు వెరిఫై చేసిన తర్వాత మనం డిప్యూటీ రిజిస్టర్ వారికి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎంక్వైరీ విషయంలో రైతులు ఎటువంటి అపోహలు పడొద్దని పూర్తిగా ట్రాన్స్పరెంట్ మేనర్లో ఎంక్వైరీ జరిగి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందని
సీఈఓ పేరు చెప్పండి సార్. సీఈఓ సురేంద్ర గారు, alias Nani.
CEO Surendra PS Surendra అలాగే సంఘ సిబ్బంది వాళ్ళ పాత్రలు కూడా ఈ ఎంక్వైరీలో పూర్తి విచారణ జరిపి వారిని కూడా విచారించిన తర్వాత రిపోర్టు డిప్యూటీ రిజిస్టర్ వారికి ఇవ్వడం జరుగుతుంది.
MV MV Surendra.
ఈ పూర్తి ఎంక్వైరీ అంతా ట్రాన్స్పరెంట్ మేనర్లో జరుగుతుందని, రైతులు ఎటువంటి అపోహలు పడొద్దని, పూర్తి స్థాయిలో వారికి న్యాయం జరిగే విధంగానే చేస్తామని మీకు విస్తృతంగా తెలియజేస్తున్నాను.
Thank you sir.
గతంలో వెదులుపల్లి పిఏసీ సంఘం నందు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి దాకా జరిగిన అవకతవకల్లో అరవై నాలుగు లక్షలుగా భావించి సొసైటీ మీద సర్ఛార్జ్ ఆర్డర్ పెట్టి డి డిప్యూటీ రిజిస్టర్ రాజమహేంద్రవరం వారు అందులో సర్ఛార్జ్లో M V Surendra ex C E O, M Bharathi sales women, B Poseswararao staff assistant అని ముగ్గురిని దాంట్లో సర్ఛార్జ్లో గుర్తించి వాళ్ళ ముగ్గురి మీద అరవై నాలుగు లక్షలు సర్ఛార్జ్ పెట్టడం జరిగింది.
మొత్తం ఎంత సార్ నిధులు అవి
అరవై నాలుగు లక్షలు మిస్అప్రోప్రియేషన్గా తేల్చి దాంట్లో వాళ్ళ ముగ్గురు మీద బుక్ చేయడం జరిగిందండి. అందులో అరవై నాలుగు లక్షల్లో నేటి వరకు యాభై ఏడు లక్షలు రికవరీ అయ్యింది. సుమారు ఇంకా ఏడు లక్షలతో సుమారు కట్టవలసి ఉంది దగ్గర దగ్గర. అందులో యాభై ఏడు లక్షలు అరవై నాలుగులో యాభై ఏడు తీసాక ఇంకా సుమారు ఏడు లక్షల దాకా కట్టవలసి ఉంది. ఈ నిన్న మొన్న అంతా వెదులుపల్లిలో రైతులు కొంచెం ఆందోళన చెందుతూ సంఘంలో మేము కట్టిన డబ్బులకు రసీదులు కూడా ఇవ్వలేదండి గతంలోనూ, కొన్ని రసీదులు ఏమో ఇచ్చాయి కానీ అవి క్యాష్ బుక్లోకి ఎంటర్ అవ్వలేదు, కొన్ని మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పి రెండు మూడు రోజుల నుంచి తెలియపరిస్తే ఆ రైతులకి కొంచెం ఆందోళన చెందుతున్నారని చెప్పి ఇవాళ చిన్న మీటింగ్ పెట్టి రైతులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా సొసైటీలో ఈ పరిస్థితిలో ఉంది, మేము లోన్లు కట్టేసిన కొత్త లోన్లు రావట్లేదు, కట్టిన లోన్లు ఏమో క్యాష్ బుక్లోకి లోన్ లెడ్జర్లోకి పోస్టింగ్లు పడక ఆ సురేంద్ర సీఈఓ తినేసాడని చెప్పి కొంచెం ఆందోళన చెందారు. వాళ్ళకి ఆందోళన చెందాల్సిన పని ఏం లేదని చెప్పి ఈవేళ చిన్న మీటింగ్ పెట్టాం. మీటింగ్కి ఈ సొసైటీకి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా
సార్ అరవై నాలుగు లక్షలు మిస్యూజ్ అయింది అంటున్నారు కదా సార్.
అవునండి.
సురేంద్ర గారు ఏమైనా రిటర్న్ కట్టారండి? ఎస్,
సురేంద్ర గారు సుమారు నలభై రెండు లక్షల దాకా సురేంద్ర గారు కట్టారండి.
నలభై రెండు లక్షలు పే అయిందండి.
నలభై రెండు లక్షలు.
రావాల్సింది ఎంత సార్ ఆయన దగ్గర నుంచి?
ఇంకా ఏడు లక్షలు రావాలండి.
ఏడు లక్షలు చిల్లర రావాలండి.
ఏడు లక్షలు సుమారు ఏడు లక్షలు ఏడు లక్షలు రావాలి ఆయన దగ్గర నుంచి. మిగతాదేమో ఈరోజు
భారతి గారు, పోసి గారు చెల్లించేశారు సార్.
భారతి గారు ఎం భారతి అని సేల్స్ ఉమెన్ పేరు మీద సర్చార్జ్లో పది లక్షల ముప్పై నాలుగు వేలు కట్టారండి. పది లక్షల ముప్పై నాలుగు వేలు అమ్మాయి విత్ వడ్డీతో సహా చెల్లించేసింది సర్చార్జ్ ఎంక్వైరీలో. కట్టేసి ఆ రసీదులని డిప్యూటీ రిజిస్టర్ రాజమహేంద్ర గారికి సబ్మిట్ చేస్తే ఆయన ఆర్డర్ ప్రకారం రీఇన్స్టెంట్ చేసాం భారతి గారిని ఇక్కడ. ఆ రీఇన్స్టెంట్ చేసి ఆ రీఇన్స్టెంట్ చేసిన రెజల్యూషన్ రాసి డిఎల్ఐసి కమిటీకి దాన్ని ఫార్వర్డ్ చేస్తాం. డిఎల్ఐసి కమిటీ అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ ఇంప్లిమెంటేషన్ కమిటీ. ఇలాగ సొసైటీలో బ్యాంకులో వాటిలో మిస్అప్రోప్రియేషన్ చేస్తున్న మీద యాక్షన్ ఉంటుంది. ఆ కమిటీలో
మళ్ళీ ఈ ముగ్గురు మీద వాళ్ళు మీరన్న జిల్లా కమిటీ ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి సార్?
డిఎల్ డిఎల్ఎస్ డిస్ట్రిక్ట్ కమిటీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారండి. వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలని వాళ్ళకి త్రూ డిఆర్ గారి ద్వారా వాళ్ళకి పంపిస్తాం, డిఆర్ డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ ద్వారా.
ఓకే సార్.
ఈ అమ్మాయిని రీఇన్స్టెంట్ చేసాం, భారతి గారిని రీఇన్స్టెంట్ చేసాం.
రైతులు కట్టవలసిన లోన్ అమౌంట్ కట్టేశారు సార్?
రైతులు కట్టవలసింది ఇంకా ఉంటుందండి. అంటే మొత్తం రోజులు వాయిదాలు ఉంటాయి, ఆ వాయిదాలు ఓవర్ డ్యూ ఉన్నాయి కానీ ఇంకా కట్టవలసింది ఉంటుంది రైతులు.
ఇంకా ఉంటుందండి. మరి రైతులు లోన్ లోన్లు ఇవ్వట్లేదని చెప్పేసి అంటున్నారు సార్.
అంటే కొంతమంది రైతుల దగ్గర ఏమైందంటే అండి, వాళ్ళు రైతులు పూర్తిగా లోన్ చెల్లించేశారట. పాత లోను ఒక వాయిదా రెండు వాయిదాలు రైతులు చెల్లించేసి కొత్త లోన్కి అప్లై చేసుకుంటే వాళ్ళు చెల్లించిన వాయిదాలు ఏమైందంటే పాత ఈ మిస్అప్రోప్రియేషన్ సర్చార్జీలోకి వచ్చేసినాయి అవి. అంటే వీళ్ళు వాడేసుకోవడం ఏదో మిస్అప్రోప్రియేషన్లోకి వచ్చేసినాయి. దాని మీద ఏంటో యాక్షన్ తెలిస్తే కానీ మరి వాళ్ళు కట్టినట్టు ఉండదు కదా, అందుకని కొత్త లోన్ ఇవ్వడం వాళ్ళకి కుదరట్లేదు.
అంటే ఇప్పుడు వాళ్ళ ఎన్పిఏ కింద చూపిస్తుందా?
వాళ్ళు మరి ఓవర్డ్యూలో చూపిస్తుంది కదండి, ఓవర్డ్యూలో చూపిస్తుంది చూపిస్తుంది ఇతనండి
ఓవర్ డ్యూలో చూపించేస్తుందండి. వాడుకున్నది ఇతను, కాకపోతే వాళ్ళ అమ్మాయి ఎన్పిఏ కాకపోతే ఓవర్ డ్యూలో చూపిస్తుంది కట్టినట్లు.
ఓవర్డ్యూలో చూపిస్తుంది కట్టినట్టు. దాంట్లో కొన్ని ఏమున్నాయంటే మధ్యలో రైతులు బలయ్యారు.
ఈ మధ్యలో రైతులు బలైపోయారు.
ఇంకో విషయం ఏంటంటే ఇందులో రైతులు కూడా కొంతమంది నమ్మకం మీద సీఈఓకి
పిఎస్సిఎస్కి మీ సొసైటీకి ఇబ్బంది లేదు,
అలా అని కాదండి, కొంతమంది రైతులు ఏం చేశారంటే నమ్మకం మీద
అతనికి ఇబ్బంది లేదు సురేందర్కి. మరి మధ్యలో రైతు అన్యాయం అయిపోతాడు సార్.
కొంతమంది రైతు అని ఏమవుతాడు. ఇంకో విషయం ఏంటంటే సురేంద్రకి
లోన్ లేక, పెట్టుబడి లేక, నిజంగా ఈ వ్యవసాయ వనరులు అవి ఉత్పత్తులు అవి పెంచుకోవడానికి అతను పెట్టుబడి లేక చాలా ఇబ్బంది పడుతాను రైతులు అంటున్నారండి.
రైతులు కూడా ఏంటంటే వాళ్ళ తరపు నుంచి ఏముందంటే చిన్నది, తన నమ్మకం మీద అతనికి డబ్బులు ఫోన్పేలు అవి చేస్తారండి, ఆ రసీదులు తీసుకోలేదు.
అవును సార్. సార్
ఇప్పుడు రసీదులు తీసుకున్న రైతులు మేము కట్టేసేవండి ఫోన్పే చేసేమన్నారు. మరి ఫోన్పేలు అవి మనం కన్సిడర్ చేయలేము, అతని పర్సనల్ ఫోన్పేకి మనం చేయలేము. నేను అవి రసీదులు కట్టవలేదు. ఇక్కడ మనకి రసీదు మన సొసైటీలో రసీదు రాస్తేనే దానికి మనం బాధ్యత అవుతుంది. సొసైటీ సిబ్బంది కానీ సొసైటీ కానీ బాధ్యత వహించాల్సి వస్తుందండి.
ఆ సమయంలో ఏదో కొన్ని దొంగ రసీదులు ఇచ్చారని చెప్పేసి ఫేక్ రసీదులు
పాత పాత ఫేక్ రసీదులు పట్టుకుని ఇప్పుడు కొంతమంది వస్తున్నారండి. ఇందాక మార్నింగ్ వచ్చిన రైతుల్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చూపించారు, దొరికింది ఇద్దరు ముగ్గురు చూపించారు మాకు పట్టుకొచ్చి పట్టుకెళ్ళిపోయారు పట్టుకెళ్ళిపోయారండి.
మీకేం దొరికినాయి సార్ ఆ రసీదులు? వాళ్ళు పట్టుకెళ్ళిపోయారంటే రసీదులు అప్పుడు ఇక్కడ మన దగ్గర
ఎంక్వైరీ టైంలో పట్టుకొచ్చి ఇస్తామని చెప్పారు. అవి ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో కట్టారు వాళ్ళు. ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రసీదు పుస్తకంలో కొన్ని రసీదులు ఇచ్చారు అతను, ఫేక్ రసీదులు. అవి కూడా రెండు మూడు బయటపడింది ఇందాక వచ్చిన రైతుల దగ్గర నుంచి. అవి కూడా కలెక్ట్ చేస్తున్నాం నేను తెమ్మన్న వాళ్ళని. ఎంక్వైరీ టైంలో ఎంక్వైరీ ఆఫీసర్ ఏఆర్ శివకుమార్ గారు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ జరుగుతుంది. ఆయన కూడా ఇప్పుడు నాతో పాటు వచ్చారు మార్నింగ్ రైతుల మీటింగ్కి. ఆయన సబ్మిట్ చేస్తారు ఎంక్వైరీ ఆఫీసర్ గారు.
ఏడు లక్షలు ఒకవేళ సురేంద్ర గారు చెల్లించిన నేపథ్యంలో మళ్ళీ ఆయన ఏమైనా ఇక్కడ విధులకి తీసుకోవడానికి అవకాశం ఉందా సార్?
అది డిప్యూటీ రిజిస్టర్ గారి పరిధి అండి, అది నా పరిధి కాదు. అది ఆయన డిప్యూటీ రిజిస్టర్ సర్చార్జ్ ఎంక్వైరీ నడుస్తుంది, అది డిఆర్ గారు అండి.
అంటే జిల్లా డిఆర్ గారు.
సర్చార్జ్ ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి ఆయన డెసిషన్ ఆయన తీసుకుంటారు. సర్చార్జ్ ఎంక్వైరీలో ఆయన జెన్యున్ కనిపిస్తే ఆయన చూస్తారు. అది ఆయన పరిధి, నా పరిధి కాదు.
Okay sir, thank you sir.